ఒక్క ఎకరం వంగ తోట నుంచి 15 లక్షల రూపాయల పంట దిగుబడి తీసిన రైతు మనతో పాటు ఉన్నారు. ఇది చాలా అద్భుతమైన ఫలితంగా చెప్పుకోవచ్చు, అద్భుతమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క ఎకరం నుంచి 15 లక్షల రూపాయల పంట దిగుబడి తీయడం అనేది అందరికీ అన్ని సందర్భాల్లో సాధ్యమయ్యేది కాదు. కొందరికి ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే వచ్చే ఫలితం.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
ఈరోజు మనం ఒక ఎకరం వంగ తోటలో ఉన్నాం. ఈ వంగ తోట సాగు చేస్తున్న రైతు Bantu Rama Krishna గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో నల్గొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లాలోని సూర్యాపేట జిల్లా కేంద్రానికి పక్కనే ఉన్నటువంటి కాసరాబాద్ గ్రామం ఇది. ఒక ఎకరం వంగ తోట నుంచి సుమారు 15 లక్షల రూపాయల పంట దిగుబడి తీశారు వాళ్ళు. 8 నెలల నుంచి 40 టన్నులకు పైగా పంట కోసామని చెప్తున్నారు. అందుకు సంబంధించిన ఏ రోజు మార్కెట్కు ఎన్ని కాయలు తీసుకెళ్లారు, మార్కెట్లో వీళ్ళ నుంచి హోల్సేల్గా వ్యాపారులు కొన్నందుకు సంబంధించిన రసీదులను సైతం వాళ్ళు దాచుకొని ఏ నెలలో ఎంత ఆదాయం వచ్చిందో అనేది కూడా లెక్కలు వేసుకొని ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి అనుభవం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పంట సాగు ఏ విధంగా చేశారు, ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఏ ఏ సస్యరక్షణ చర్యలు తీసుకోవడం వల్ల ఇంత మంచి దిగుబడి తీసుకోగలిగారు, ధరలు కూడా ఏ విధంగా కలిసి వచ్చాయనే పూర్తి స్థాయి సమాచారం రామకృష్ణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా అద్భుతమైన ఫలితంగా చెప్పుకోవచ్చు, అద్భుతమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క ఎకరం నుంచి 15 లక్షల రూపాయల పంట దిగుబడి తీయడం అనేది అందరికీ అన్ని సందర్భాల్లో సాధ్యమయ్యేది కాదు. కొందరికి ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే వచ్చే ఫలితం. అందరూ అన్ని సందర్భాల్లో ఇలాంటి ఫలితమే వస్తుందని ఆశిస్తే మాత్రం అది సాధ్యం కాకపోవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని రైతుబడి సూచిస్తుంది. మనం రామకృష్ణ గారితో మాట్లాడి వారి వంగ సాగు అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు వంకాయనా అంతకుముందు ఏదైనా పంట సాగు చేసిన అనుభవం ఉందా?
అంతకుముందు అన్ని పంటలు సాగు చేశాము. కాకపోతే ఈసారి ఓన్లీ వంకాయ వేద్దామని డిసైడ్ అయ్యి వేసాము.
ఓన్లీ వంకాయ వేద్దామని డిసైడ్ అయ్యి వంకాయ వేశారు. ఎంతండి భూమి? ఇదంతా ఎల్ షేప్లో కనిపిస్తుంది వంగ తోట.
ఈ ఎల్షేప్ ఇంతవరకు ఎకరం తోట.
వంకాయ వేసుకున్నదంతా ఒక ఎకరం.
ఎకరం తోట.
ఎన్నాళ్ళు అవుతుంది ఈ తోట వేసుకొని మీరు?
ఇది ఏప్రిల్ 2కు ప్లాంటేషన్ చేశాము.
ఏప్రిల్ 2, 2024.
Yes sir.
మనం డిసెంబర్ నెలలో ఉన్నాం.
అవునవును.
దాదాపు 7-8 నెలలు, 9th మంత్కి వచ్చేసాం.
8 నెలలు. ఇప్పుడు 9th month నడుస్తుంది.
సో ఎన్ని నెలలకు దిగుబడి మొదలైంది మీకు నాటుకున్న తర్వాత?
మాకు 2 మంత్స్ ఆఫ్టర్ స్టార్ట్ అయింది. 2 నెలల తర్వాత.
2 నెలల తర్వాత. ఆహాహా, ఓకే ఓకే. 2 నెలల తర్వాత కటింగ్ మొదలైంది.
2 నెలల తర్వాత స్టార్ట్ అయింది.
అంటే ఇప్పుడు దాదాపు 5-6 నెలల నుంచి
అవును. కంటిన్యూస్ కటింగ్ వస్తూనే ఉంది.
కంటిన్యూస్ కటింగ్ వస్తుంది.
అవును సార్.
చాలా ఇప్పటికి కూడా చేను చాలా బాగా పెరిగింది. ఈ రోజు కూడా కాయలు కటింగ్ చేసినట్టున్నట్టుగా ఈ రోజు ఎన్ని ప్యాకెట్లు వచ్చినాయి అవన్నీ కవర్లలో కట్టి పెట్టారు కదా.
అవునవును సార్. 53 బ్యాగ్స్ bag.
53 బ్యాగులు. అంటే ఒక్కొక్క బ్యాగ్ ఎంత ఉంటుందండి వెయిట్?
Yes. 15 kgs ఉంటాయి.
15 కేజీలు. అంటే దాదాపు 7-8 క్వింటాల వరకు ఈ రోజు కూడా వచ్చింది మీకు.
అవును సార్.
అంటే ఇంతకు ముందు ఎంత వచ్చి ఉంటుంది పంట? ఇప్పటి వరకు ఎన్నిసార్లు కటింగ్ చేసినారు?
ఈ వీక్లీ ట్వైస్ అంటే 2 సార్లు చేస్తాం. ఒక వారానికి 2 సార్లు చేస్తాం కటింగ్.
వారంలోనే 2 సార్లు.
అయితే ఇక్కడ మార్కెట్ చిన్నది, సూర్యాపేట మార్కెట్ చిన్నది.
సూర్యాపేట మార్కెట్ అంటే మొత్తం ఇక్కడే అమ్మిండ్రా మీరు?
అంతా ఇక్కడే అమ్మేసినాం.
ఆహాహా,
అయితే ఒకటేసారి పీకితే అంటే మొత్తం కటింగ్ చేస్తే ఒక్కసారికి 2 టన్నుల దాకా వస్తుంది.
2 టన్నులు. ఏది మొత్తం ఎకరం భూమి నుంచి ఉన్న పంట అంతా ఒక్కసారి తీస్తే 2 టన్నులు వస్తుంది.
కటింగ్ చేస్తే వస్తున్నది. ఒకేసారి 2 టన్నులు తీసుకుపోతే రేటు రాదు, మనకే రేటు తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందని వారానికి 5 సార్లు కటింగ్ చేస్తాము.
ఆడ రేటు రాదు, ఆడ మార్కెట్లో
ఒకవేళ అంత డిమాండ్ ఉందంటే 6 సార్లు కూడా కటింగ్ చేస్తాము.
రేట్ ఎక్కువ ఉంటేనేమో డిమాండ్ ఉంటే 6 సార్లు.
6 సార్లు, 6 సార్లు.
ఎక్కడ హోల్సేల్గానే అమ్ముతారు కదా మీరు?
హోల్సేల్గానే అమ్ముతాం, రిటైల్గా అమ్ముతాం.
ఆహాహా, ఎందుకంటే చాలా డబ్బులు వచ్చినాయని చెప్తున్నారు కాబట్టి రీటైల్గా ఏమైనా అమ్ముతారా అనేది అమ్మలేదు, మొత్తం హోల్సేల్గానే ఇచ్చేసారు.
అవును సార్. రిటైల్గా అసలు ఒక్క కేజీ కూడా అమ్మలేదు ఇప్పటివరకు, హోల్సేల్గానే అమ్మిన.
ఓకే, అంటే 500 కేజీలు రోజుకు వస్తున్నప్పుడు అది కూర్చొని అమ్మాలనంటే ఒకటే వంకాయని అమ్మడం సాధ్యం కాదు.
మన వల్ల కాదు.
వేరే కూడా ఏమైనా ఉన్నాయా కూరగాయలు? ఇది ఒకటే ఉందా మీకు?
బీర కటింగ్, బీర కూడా ఉన్నది.
బీరా ఉన్నట్టుంది కదా ఈ మూలకు కొంచెం అర ఎకరం, ఇది మాత్రం ఎకరము, అది అర ఎకరము.
బీర ఒక హాఫ్ ఎకర్ వేసినాము, అరెకరము.
ఇప్పటి వరకు ఎన్ని డబ్బులు వచ్చినాయి అనేది లెక్క వేసుకున్నారా మీరు?
ఆ లెక్క వేసుకున్నాం, ప్రతిదీ కౌంట్ వేసుకొని పెట్టుకున్నాం సార్.
రికార్డు ఉందా మీ దగ్గర? స్లిప్పులు కూడా ఉన్నట్టున్నాయి కదా, ప్రతి స్లిప్పు ఇవేనా అండి మీ స్లిప్పులు?
అవును అవును సార్, అవును సార్.
అన్ని స్లిప్పులు కూడా నెలల వారీగా.
అన్ని స్లిప్పులు ఉన్నాయి. కొన్ని ఫోన్పే పేమెంట్ చేస్తారు, అవి డైరెక్ట్ వాట్సాప్లో పెడతారు. అవి కాకుండా ఇవి
ఓకే, సో ఇట్లా ఇది ఒక, ఇవి 5 నెలలవి, ఇది ఒక నెలది.
ఎవ్రీ మంత్ 6 నెలలు, అది స్టార్టింగ్ మంత్.
స్టార్టింగ్ నెల అంటే కొద్ది రోజులే వచ్చినట్టుంది, 36,000 చిల్లర అని ఉంది.
అవును సార్.
ఇట్లా ప్రతి నెల ఉంది ఇక.
అవును సార్.
6వ నెల, 7వ నెల, 8వ నెల, 9వ నెల, 10వ నెల అంటే 10వ నెల అంటే అక్టోబరు, 9వ నెల అంటే సెప్టెంబరు.
అక్టోబర్.
సో ఇట్లా ప్రతి నెల 3,50,000 సుమారుగా, 2,45,000, 3,26,000, 3,29,000. సో ఇవన్నీ బిల్లులు 2,08,000. ఇట్లా 15 లక్షల రూపాయల మీరు లెక్కేసుకున్నారా టోటల్ ఇవి?
అవును సార్. 15 లక్షల రూపాయలు అయినాయి సార్ ఇప్పటివరకు.
ఊహించిరా మీరు ఎప్పుడైనా ఇంత ఒక్క ఎకరం మీద 15 లక్షల రూపాయల లాభం వస్తుందని అంచనా వేసిరా ఎప్పుడైనా?
నేను ఇంత అంచనా ఏమి వేయలేదు సార్ జనరల్గా.
ఎక్కడైనా చూసిరా? యూట్యూబ్లలో కూడా చాలామంది నేను చూపిస్తుంటాం కదా మేము కూడా.
చూపించారు కానీ ఇంత హెవీగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. నార్మల్గానే అంటే మెయింటైన్ చేద్దాము, 1 ఇయర్ మెయింటైన్ చేద్దాం అన్నట్లుగానే పెట్టుకున్నాము.
సంవత్సరం ఈ పంటనే వేసుకోవాలనేది మీరు అనుకున్నారు.
ఈసారి లక్కీగా ఎవరు వేయలేదు, వంకాయలు వేయలేదు. తర్వాత ఎక్కడ తోటలు వేసినా కూడా పురుగు బాగా ఎఫెక్ట్ ఉంటుంది సార్.
అవును,
ఆ పురుగు అనేది మేము కంట్రోల్ చేయగలిగినాం.
ఏది పుచ్చు వస్తుంది కదా ఎక్కువ వంకాయకు జనరల్గా బాగా పుచ్చు రాలేదు మీకు.
పురుగు బాగా పుచ్చు వస్తుంటుంది. ఆ పుచ్చు రాకుండా మెయింటైన్ చేసినాం.
పుచ్చు రాకుండా మీరు మెయింటైన్ చేసినారు. ఎక్కడ పంట వేయకపోవడం వల్ల మార్కెట్లో ధర ఏం ధర పోయిందండి హైయెస్ట్ అంటే?
హైయెస్ట్ 60 రూపీస్ 70 రూపీస్ దాకా పోయింది సార్.
60-70 రూపాయలు కేజీ కూడా. తక్కువ అంటే ఇప్పుడు ఎంత ఉంది మార్కెట్లో?
ప్రజెంట్ 10 రూపాయలు నడుస్తుంది సార్.
10 రూపాయలు. ఇప్పుడు రేట్ లేదు అసలు, పడిపోయింది మొత్తం.
లేదు అసలు, లేదు లేదు లేదు,
అంతకుముందు ఎప్పుడైనా ఇంత రేటుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఎదురైందా ఈ 6 నెలల కాలంలో?
ఇంతవరకు లేదు సార్. లీస్టే 30 రూపీస్ అమ్మినాం అంతకుముందు.
అంతకుముందు. ఇప్పుడు మాత్రమే రేట్లన్నీ పడిపోయినాయి మొత్తం.
రేట్లన్నీ పడిపోయినాయి సార్.
రేట్లు ఇంత తక్కువ పడిపోతే కటింగ్ చేసిన మనుషులకు సరిపోయేంతైనా వస్తుందా మరి?
వాళ్ళ మందమే మెయింటైన్ చేస్తున్నాం మళ్ళీ.
వాళ్ళ మందం ఏదో తోట మెయింటెనెన్స్కి సరిపోయేంత వస్తుంది.
అంతే సార్.
ఎంత పెట్టుబడి ఖర్చు అయి ఉండొచ్చు మీకు సుమారుగా? అది లెక్క పెట్టుకున్నారా, రాసుకున్నారా?
లెక్క పెట్టినాం సార్ అట్లా కూడా. అంటే ఎవ్రీ మంత్ అంటే పర్ వీక్ ఎలా అవుతుందంటే స్ప్రేయింగ్స్కి వచ్చేసి ఒక 7,000 అవుతుంది సార్.
స్ప్రేయింగ్లకే 7,000 రూపాయలు.
7,000 రూపాయలు స్ప్రేయింగ్స్. ఈ కూలీలకు ఒక వారం రోజులు తెంపితే 6,000 రూపాయలు అవుతుంది వాళ్ళ ఖర్చు.
ఆహాహా, కటింగ్ చేసినందుకు.
అవి కాకుండా ఇంకా ఏది స్ప్రేయింగ్ అంటే మందులు ఎక్కేయడం కానీ, డ్రిప్ ఫెర్టిగేషన్ ఉంటుంది కదా సార్, అదే డ్రిప్లో ఎక్కేయడం మందులు అలాంటివి ఒక 3000 అవుతున్నాయి.
డ్రిప్పులో ఇచ్చేది.
మొత్తం 16,000 ఒక వారానికి అవుతున్నాయి.
వారానికి 16,000 రూపాయలు ఖర్చు వస్తుంది. వారానికి 16 అంటే నెలకు 64,000 రూపాయలు ఖర్చు.
64,000 రూపాయలు ఖర్చు పోయింది.
అంతకుముందు మరి పంట వేసుకోవడానికి విత్తనము ఇవన్నిటి కూడా ఖర్చు అయి ఉంటుంది కదా మొక్కలకు.
ఖర్చు ఉంది సార్. అప్పుడు కూడా ఖర్చు ఉంది.
అప్పుడు ఎంత అయి ఉంటుంది?
అప్పుడు ఇవి చెట్లకు వచ్చేసి ఒక 3000 చెట్ల దాకా పెట్టినాం సార్.
ఒక ఎకరంలో 3000 చెట్లు. ఎంతెంత దూరం తీసుకున్నారు వరుసకు వరుసకు మధ్యన?
వరుసకు వరుసకు మధ్యలో వచ్చేసి 7 ఫీట్లు తీసుకున్నాం.
7 ఫీట్ల దూరం.
అవును,
7 ఫీట్ల దూరం తీసుకున్నారు. మొక్కకు మొక్కకు మధ్యన 3 ఫీట్లు.
మధ్యలో 3 ఫీట్లు తీసుకున్నాం.
ఆహా, ఇక్కడ ఒకటి వేసుకుంటే 3 ఫీట్ల దూరంలో ఇంకొక చెట్టు.
అక్కడ చాలా దూరం ఆల్మోస్ట్ కవర్ అయిపోయింది అన్ని.
అట్లా 3000 మొక్కలు పట్టినాయి.
3000 మొక్కలు పట్టలేదు సార్. అంటే అప్పుడు ఎండాకాలం ఏప్రిల్ 2 కదా, అప్పుడు చాలా మొక్కలు చనిపోయినాయి.
ఏమైనా చనిపోతాయేమో అని. ఆహా ఆహాహా.
చనిపోతా ఉంటే తెచ్చేయడం జరిగింది. అట్లా 3-4 టైం అంటే మామూలుగా 2000 మొక్కలే తీసుకొచ్చినాము. అట్లా ఒక 1000 మొక్కల దాకా చనిపోయినాయి. ఒక ఇప్పుడు 1600 మొక్కలు 1700 మొక్కలు ఉన్నాయి ఈ తోటలో.
ఇవి మొదటి నుంచి కూడా పెరిగినాయి.
అవును సార్.
అంటే 2000 మొక్కలు నాటుకున్నా మళ్ళీ కొన్ని చనిపోయినాయి అని మళ్ళీ 1000 మొక్కలు తెచ్చేసుకున్నా అలా మళ్ళీ సగం పోయినాయి.
మళ్ళీ పెట్టిన అట్లా ఒక దగ్గర దగ్గర ఇంకా 1 మంత్ దాకా ప్లాంటేషన్ చేస్తూనే ఉన్నాం.
మొదటి ఏప్రిల్ ఎండాకాలం కాబట్టి ఇంకా అప్పటి
ఏప్రిల్ తర్వాత మే ఎండింగ్ దాకా కూడా ప్లాంటేషన్ చేస్తూనే ఉన్నాం కొన్ని చెట్లు.
ఆహాహా.
అట్లా చేసుకుంటూ చేసుకుంటా ఇక వర్షాలు పడ్డాక ఆగింది.
ఏంటిది, ఎక్కడ తెచ్చుకున్నారు? నర్సరీ మీదేనా?
ఇది అక్కడ బయట అద్దంకి నర్సరీలో తెచ్చుకున్నాం సార్.
ఆహాహా.
అద్దంకిలో గ్రాఫ్టెడ్.
అంటే ఇది నార్మల్ మొక్కలేనా?
లేదు సార్, గ్రాఫ్టెడ్ మొక్క ఇది.
గ్రాఫ్టెడ్ మొక్కలు. ఎట్లా పడుతుంది ఖరీదు?
ఇది 10 రూపీస్ తీసుకున్నారు.
అంటుకట్టిన మొక్కలు 10 రూపాయలకు ఒకటి.
10 రూపాయలు తీసుకున్నారు.
మామూలుగా మనం నర్సరీలో తెచ్చుకుంటే ఎంత పడతాయి?
50 పైసలు పడుతుంది ఒక మొక్క.
50 పైసలు ఒక మొక్క. ఇదేమో 10 రూపాయలు, 9 రూపాయలు 50 పైసలు ఎక్స్ట్రా రేటు.
10 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి తీసుకున్నాం.
అంటే 3000 మొక్కలు తెచ్చారంటే మీకు 30,000 రూపాయలు అక్కడే అయినాయి.
అవునవును సార్.
అంటే ఈ వెరైటీ మనం చెప్పింది కట్టిస్తారా వాళ్ళు?
మనం చెప్పిందే కట్టేస్తారు. రూట్ స్టాక్ మాత్రం వాళ్ళు కడతారు.
పైన మనం ఏం చెప్తామో అది పెంచి దాన్ని అంటు పెడతారు.
మనకు అంటు కడతారు.
మీరు ఏ వెరైటీ వేసుకున్నారు ఇందులో?
ఈ అంకూర్ నితీష్ వెరైటీ ఇది.
జనరల్గా ఏదైనా వేసుకోవచ్చు కదా.
ఏదైనా వేసుకోవచ్చు సార్, మన
అంటే ఇది మన మార్కెట్కి ఏది పోతుంది అనే దాన్ని బట్టి. ఇప్పుడు ఇది పొడుగు అది.
సూటబుల్ని బట్టి. అది సన్నగా ఉంటుంది వంకాయ, కొంచెం బాగా ఇక్కడ లైక్ చేస్తారు సార్ సూర్యాపేటలో.
ఆహాహా.
ఇది మనం ఎంచుకున్నాము,
ఓకే, మీ మార్కెట్కి ఏది నడుస్తుందో ఆ వెరైటీని ఎంచుకున్నారు.
అదే ఎంచుకున్నాం. ఓన్లీ లోకల్ దృష్టిలో పెట్టుకొని నేను ఇది పంట వేసిన.
కాకపోతే
అవును సార్.
ఓకే, కానీ చాలా పెట్టుబడి పెట్టాలి, రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది గ్రాఫ్టెడ్ ప్లాంట్లని పెంచుతుంటే అని అంటారు కదా, మీకు అట్లాంటి సవాళ్ళు ఏమైనా ఎదురైనా?
లేదు సార్, అలా ఏం లేదు. మెయింటెనెన్స్ అనేది కొంచెం మనం మొక్కకు తగ్గట్టు చేసుకుంటే సరిపోద్ది సార్.
మొక్కకు తగ్గట్టుగా మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుంది.
మెయింటెనెన్స్ చేసుకోవాలి.
అంటే ఈ తెగుళ్ళు ఏం రాలేదా మరి ఈ తోటకు?
తెగుళ్ళు వచ్చినాయి సార్.
వచ్చినాయా?
నార్మల్ ప్లాంట్స్ ఎలా వచ్చినాయి ఇది కూడా అలానే వచ్చింది. పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే మెయింటెనెన్స్ అనేది మనం రెగ్యులర్ మెయింటెనెన్స్ చేసుకుంటూనే వెళ్తున్నాం.
రెగ్యులర్గా అంటే శ్రద్ధ పెట్టి చూసుకుంటూ చేసుకుంటూ పోతున్నారు.
రెగ్యులర్. అవును సార్.
మంచి దిగుబడి వచ్చింది అనేది నాకు అనిపిస్తుంది. మీరు అంటే ఇంత 40 టన్నుల వరకు వచ్చింది అని అన్నారా? 40 టన్నులు వచ్చింది, ఇంకా 40 టన్నులు కూడా దాటింది.
అవును సార్. 40 టన్నులు దాటింది సార్. దాటింది సార్.
40 టన్నులు దాటిన దిగుబడి ఎకరం వంగ తోట నుంచి ఎవరైనా తీసిరా? మీరు తెలుసుకున్నారా ఎక్కడైనా ఉంటుందా జనరల్గా?
40 టన్నులు అయితే దాటిందంటే నేనైతే వినలేదు సార్ ఇంతవరకు అయితే.
ఎక్కువ ఎక్కువ వస్తుందని విన్నా కానీ 40 టన్నులు అయితే వినలేదు ఇప్పటివరకు.
ఓకే. జనరల్గా మరి ఇప్పుడు ఇది అంటుకట్టిన మొక్కలు అని చెప్తున్నారు. అంటుకట్టిన మొక్కలు కాకుండా నార్మల్ మొక్కలు వేసుకున్న వంకాయ తోట ఇంతకంటే పెద్ద కూడా పెరుగుతాయి కదా కొన్ని మెయింటెనెన్స్, దాంట్లో నుంచి దిగుబడి తక్కువ వస్తుందా?
అవును సార్. పెరుగుతుంది సార్, మెయింటెనెన్స్ చేసుకోవాలి. రెగ్యులర్ మెయింటెనెన్స్ అయితే ఉండాలి సార్ ఈ వంకాయ తోటకి.
అట్లా ఏమి ఉండదుగా.
అట్లా ఏమి ఉండదు, ఒక 20-30% డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఇప్పుడు ఇది 8 నెలల తోట కదా, ఇంకా ఎన్నాళ్ళ పాటు దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది?
అవును సార్.
చేను అయితే కండిషన్ బాగానే ఉన్నట్టుంది, కాయలు కూడా ఉన్నాయి ఇంకా.
అవును సార్. ఇంకా ఒక ఇంకా వాళ్ళు చెప్పినంత ప్రకారం 3 years అంటున్నారు కానీ ఇంకొక 6 months 1 year వరకు అయితే ఛాన్స్ ఉంది సార్ ఇదైతే.
6 months అంటే చాలా ఇండ్లలో కూడా కొన్ని వంక చెట్లు ఒకటొకటి రెండు పెడితే చాలా సంవత్సరాల పాటు కాస్తుంటాయి కదా.
చాలా రోజులు వస్తుంటాయి. అవును సార్. అవును సార్.
ఓకే. సో ఇప్పుడు కొంచెం గడ్డి కూడా వస్తున్నట్టుందిగా, ఇది గ్యాప్ ఎక్కువ ఉండడం వల్లనే అక్కడక్కడ
గ్యాప్ ఇది అలుకుపోకపోతే ఇక్కడ గడ్డి మొలుస్తున్నది, లేదంటే మాత్రం కవర్ అయిపోతుంది సార్.
కొన్ని చోట్లలో కలిసిపోయింది. అక్కడ మనం మొదట్లో ఎక్కడ
పూర్తిగా కలిసిపోయింది సార్. అది ఈ బోధే అనేది ఇంకో గ్యాప్ ఎక్కువ ఉంది, 7 కంటే ఎక్కువ పోయింది అనమాట ఫీట్స్.
కొన్ని చోట్లల్లో.
అది.
ఓకే. ఇప్పుడు కర్రలు కూడా బాతుకున్నారు కదా మరి స్టేకింగ్ కోసం, అంటే ఎందుకు ఎప్పుడు బాతుకున్నారు?
అవును సార్.
మొదట్లోనే బాతిరు
మొదట్లో ఏం బాధలేదు సార్. అది వర్షాకాలంలో ఈ కాయ మొత్తం కింద అని మొక్కలు అంటే ఈ కొమ్మలు కొంచెం పెద్దగా అవి కింద కాయ కింద అని వర్షాకాలంలో మొత్తం కింద అని ఖరాబ్ అయినాయి అనమాట.
బరువుకు కింద పడుతున్నాయని. ఆహాహా.
ఇక ఆ పర్పస్లో ఇంకా బాగా నష్టం వచ్చింది అప్పుడు, ఏది వినాయక చవితి ముందర నష్టం వచ్చింది. ఇక ఆ పర్పస్లో నాటుకున్నాం, పైకి వేసి స్టేకింగ్ కట్టుకున్నాం అనమాట తోటకి.
ఓకే ఓకే. అక్కడక్కడ వైర్లు, ఇంకా ఈ వైర్లు కట్టిరు. ఇప్పుడు బరువుకు అవి కూడా కొంచెం కిందికి అయినట్టున్నాయి అన్నీ.
కట్టేసిన సార్. అవును సార్. అవును సార్.
ఓకే. సో ఇట్లా చేసుకున్నారు. 30,000 మొక్కలకైనాయి, మల్చింగ్ కూడా వేసుకున్నారు మళ్ళీ మీరు కిందంగా.
మల్చింగ్ చేసుకున్నా సార్. 16,000 రూపాయలు మల్చింగ్కి అయింది.
30,000, 16,000, 46,000
దున్నకాలకు ఒక 15,000 అయినాయి సార్.
అంటే 60,000 సుమారుగా. ఇంకా డ్రిప్పు
60,000. డ్రిప్పు అది పాతదే సార్, అంటే అంతకుముందు ఉన్నదే ఉన్న వాడుతున్నాం, నడిపిస్తున్నాం.
పాత డ్రిప్పే వేసుకొని దాంతో నడుపుకున్నారు. సో ఎట్లయినా ఒక 60-70 వేల రూపాయలు పైననే మీకు స్టార్టింగ్ ఖర్చు వచ్చింది.
స్టార్టింగ్ ఖర్చు వచ్చింది సార్.
తర్వాత వారానికి 60,000 రూపాయలు అంటే 8 నెలకు 60,000, 65,000 రూపాయల వరకు, 64,000 రూపాయల వరకు ఖర్చు అయిందని అన్నారు.
64. అవును సార్.
అంటే దాదాపు ఇది ఒక 6 నెలలు అంటే ఒక 4-5 లక్షల రూపాయలు ఖర్చు అయింది మీకు.
అవును సార్. ఖర్చు అయింది సార్.
పెద్ద ఖర్చే, పెట్టుబడి కూడా చాలా పెట్టారు మరి.
అవును సార్. అంటే అది ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే రేటు కంటిన్యూస్గా అదే రేటు ఉంది,
రేటు ఉంది కాబట్టి పంట వస్తూ ఉంటే మనకు డబ్బులు వస్తాయన్న అంచనాతోటి.
వస్తుంటుంది. చెట్టుని ఏమాత్రం తగ్గియొద్దన్న ఉద్దేశంతో అదే రేంజ్లో మెయింటైన్ చేసిన సార్. అది కూడా ఒక కారణమైంది, రేటు కూడా ఒక కారణమైంది.
ఓకే. రేటు ఉంది కాబట్టి దిగుబడి తీసుకోవాలన్న దాంతో మీరు పెట్టుకుంటూ వచ్చినారు.
అవును సార్.
తెగుళ్ళని మరి పురుగు రాకుండా కంట్రోల్ చేసినాము అని చెప్పినారు మీరు.
అవును సార్.
అసలు ఎట్లా సాధ్యమైంది? చాలామంది వంకాయలు ఎదుర్కొనే ప్రధానమైన సమస్య అది.
అది మెయిన్ సమస్య సార్. అది ఒక సింపుల్ లాజిక్, కానీ అందరూ అది పాటించరనమాట. అంటే ఎలా అంటే తోటలకి పురుగు రాకుండానే చేయాలి. అందరూ ఏం చేస్తారంటే వచ్చిన తర్వాత కంట్రోల్ చేస్తుంటారు.
ఓకే ఓకే.
అంటే డిసీజ్ వచ్చిన తర్వాత మనకు కూడా డిసీజ్ అదే ప్రివెన్షన్ అనేది ఇంపార్టెంట్ సార్.
ముందు జాగ్రత్తనే ఉండాలి తప్ప ప్రివెన్షన్ ఇంపార్టెంట్.
అట్లా నేను మార్చి మార్చి మందులు వాడడం అలా చేసిన, కొంచెం ఆర్గానిక్ లెవెల్లో కూడా వెళ్ళినా సెట్ అయింది సార్.
ఆర్గానిక్గా కూడా అంటే న్యాచురల్గా ఉండేవి కూడా ఏమన్నా అంటే నీమ్ ఆయిల్ అట్లాంటివి ఏమైనా
అట్లా కూడా సెట్ అయింది. అంటే వేప నూనె, నీమ్ ఆయిల్ అలా వాడినా సార్. దాంతోపాటు మనకు పురుగు మందులు అలాంటివి రెగ్యులర్గా, అంటే తోటలో పురుగు ఉన్నా లేకున్నా నేను కంటిన్యూస్గా వాడినా.
పురుగున్నా లేకున్నా కంటిన్యూస్గా మందులు వాడుకుంటూ స్ప్రేయింగ్ ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదు. ఇంకా
జనరల్గా రైతులు ఏం చేస్తారంటే, ఈరోజు పురుగు కనపడట్లేదుగా, ఇంకొక 10 డేస్ దాకా ఆగుదాం, వచ్చిన తర్వాత చూద్దాంలే, అనవసరంగా ఇప్పుడే ఎందుకు స్ప్రే చేసుకోవాలనుకుంటారు. కాకపోతే నేను అట్లా ఆలోచించలేదు. నాకు తెలిసిన వరకు అయితే, నేను స్టడీ చేసిన దాని ప్రకారం అయితే వన్స్ ఒక్కసారి పురుగు పూతలోకి ఎంటర్ అయితే కథం, అది పోదనమాట. ఇక మనం స్ప్రే చేసినా కూడా పెద్ద ఎఫెక్ట్ అనేది చూపించదు, అంత పోదు.
పోతుందేమో కానీ అంత పోదు, ఎక్కడో ఉంటుంది, మళ్ళీ స్ప్రెడ్ అవుతుంటుంది.
50% అయితే ఖచ్చితంగా ఉంటుంది అందులో.
అదే ఎక్కడో మళ్ళీ స్ప్రెడ్ అవుతూ ఉంటే మళ్ళీ పంటకు నష్టం జరుగుతూనే ఉంటుంది.
అలా మళ్ళీ స్ప్రెడ్ అయితేనే ఉంటుంది.
మనకు పెట్టుబడి అది ఎట్లాగో పెట్టాల్సింది, అదేదో ముందు నుంచే పెట్టుకుంటూ పోతే.
అవును. ముందే పెట్టుకుంటే రేటు కూడా కలిసి వచ్చింది కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాలేదు ఇక.
ఓకే ఓకే. ఈ చాలామంది వచ్చి చూసిపోతురా ఇంత దిగుబడి రావడం ఏంది అంటే?
చూస్తున్నారు సార్, చాలామంది రైతులు వచ్చారు సార్, చాలామంది.
రెండు బాగా వచ్చినాయి, దిగుబడి బాగా వచ్చింది, రేటు కూడా కలిసి వచ్చింది మీకు.
అవును సార్. అది మార్కెట్లో వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకొని, కాయ కూడా క్వాలిటీ ఉంటుంది కదా, అది చూసి ఎట్లా మెయింటైన్ చేస్తారు మీరంటే, మేము కూడా ఒకసారి వచ్చి చూస్తామనేసి అందరు వచ్చి చూస్తున్నారు.
వాళ్ళు కూడా కూరగాయల డీలర్లు వీళ్ళందరా?
డీలర్లు వాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట, ఫలానా అదే ఎంటీఎల్ అని, ఎస్విఎస్ అని, కోటి అని.
ఎంవీఆర్, ఎస్విఎస్ ఇవన్నీ అవే ఉన్నట్టున్నాయి, చాలా ఉన్నాయి కదా, ఎస్వైడి. ఓకే ఓకే.
రెగ్యులర్గా చేస్తుంటారు సార్ వీళ్ళకి ఇక.
వాళ్ళందరూ కూడా వచ్చి చూసేంత స్థాయిలో మీ మెయింటెనెన్స్ ఉన్నది.
అవును సార్, అవును.
అంటే అంతకుముందు ఏమైనా పశువులు ఎరువు అట్లాంటిది ఏమైనా వేసుకురా? ఇది నాటుకునే
పశువుల ఎరువు 15 ట్రక్కుల దాకా వేసిన సార్ ఇందులో.
మరి అది చెప్పట్లేరు మీరు ఖర్చులో.
అవును సార్, అవునవును, అది కూడా మిస్ అయింది అది స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో వేసుకున్నారు.
అవును సార్, 15 ట్రక్కుల వరకు పశువుల ఎరువు వేసిన సార్, అన్నీ మిక్స్ చేసి, ఏది మన కోళ్ళ ఎరువు, తర్వాత గొర్రెల ఎరువు, తర్వాత పశువుల ఎరువు, ఈ మూడు మిక్స్ చేసి వేసిన సార్.
అన్నీ కలిపి మిక్సింగ్. అది ఎంత అయింది ఖర్చు?
అది దగ్గర దగ్గర ఒక ట్రక్కుకు ఒక 20,000 దాకా అయింది సార్ అది
సో అట్లా చాలా అంటే 1,00,000 రూపాయల వరకు ఫస్ట్ ఖర్చు పెట్టుకున్నారు.
ఖర్చు పెట్టుకున్నా సార్.
తర్వాత నెలవారీ మెయింటెనెన్స్ కూడా 50-60 వేలు కటింగ్ అయితేనేంది, స్ప్రేయింగ్ అయితేంది, డ్రిప్లో ఇచ్చుకోవాల్సిన ఎరువులు ఇవన్నీ కలుపుకుంటే ఇట్లా ఇచ్చుకుంటూ వస్తున్నారు.
అవును సార్, అంతే సార్.
మొత్తం ఖర్చులు పోను ఎంత మిగిలింది అనేది మీరు అంచనా వేసిండ్రా, లెక్కేసిండ్రా?
నేను నా అంచనా ప్రకారం అయితే ఒక 10 lakhs above మిగిలినాయి సార్.
పెట్టుబడి బోను కూడా సుమారుగా.
అవును సార్.
ఇంకా కూడా పంట బాగున్నది, ఇంకా పంట దిగుబడి తీసుకునే అవకాశం ఉంది.
అవును సార్.
కాకపోతే రేటు లేదనేది ఒకటి.
రేట్ లేదని అది ఇప్పుడు ఒక చిన్న డిసప్పాయింట్మెంట్. అంటే ఈ టైంలో రేట్ ఉండాలి కానీ లేదు సార్, అదే చిన్న డిసప్పాయింట్మెంట్.
అదే రేటు అంటే అందరి పంటలు ఎక్కువ వచ్చినాయి ఇప్పుడు మార్కెట్కి.
అవును సార్.
ఓకే, మీకైతే మొత్తానికైతే మంచి ఫలితం వచ్చింది.
చాలా మంచి ఫలితం వచ్చింది, అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చింది సార్.
ఓకే ఓకే. అంటే ఇది అందరికీ అన్ని సందర్భాల్లో సాధ్యం అవుతుంది అని అనిపిస్తుందా?
లేదు సార్, ఒకవేళ మా పంట అద్భుతంగా వచ్చినా కూడా రేటు కలిసి రావాలి సార్ రైతుకి, అది ఇంపార్టెంట్ సార్.
ధరలు కలిసి రాకపోవచ్చు. అవును, ఒకసారి ధరలు బాగుంటే కూడా మనం మార్కెట్లో దిగుబడి తీయలేకపోవచ్చు ఒక్కొక్కసారి.
ఇంకోటి సార్, మైనస్ ఏం జరిగిందంటే అందరు రైతులు అంటే స్టార్టింగ్లో ఫస్ట్ 4-5 మంత్స్ రేట్ ఉంది కదా అనేసి మూకుముడిగా ఒకటేసారి వంకాయ వేసేసారు. ఇప్పుడు అందుకే ధరలు ఒక్కసారి పడిపోవడానికి కారణం కూడా అదే.
ఓకే ఓకే.
అట్లా ఒకటేసారి మూకుముడిగా వేయకుండా ఒక అంచనా ప్రకారం నెక్స్ట్ ఏది వేసుకుంటే బెటర్ అనేది ఒక ఆలోచనతోటి
అది తెలియటం కష్టం కదా, ఎక్కడ ఎవరు వేస్తున్నారు అనేది, అందరూ వంకాయ వేస్తున్నారు అనేది అందరికీ తెలియదు.
100% తెలియకపోయినా ఒక 50% తెలుసుకోవచ్చు సార్.
కూరగాయల విత్తనాలు అమ్మే వాళ్ళను, నర్సరీలను
నర్సరీలల్లా కూరగాయల విత్తనాలు అమ్మే దగ్గర ఒక వారానికి 1-2 సార్లల్లా మార్కెట్కి వెళ్తే కూడా ఒక ఐడియా వస్తుంది సార్.
ఎంక్వైరీ చేసుకుంటూ
దాని గురించి ఒక 50% అయితే తెలుస్తుంది సార్.
దాన్ని బట్టి వేసుకుంటే ఓకే, అందరు వేస్తున్నది కాకుండా తక్కువ మంది వేస్తున్న పంట వేసుకుంటే రేట్ వచ్చే అవకాశం ఉంటుంది.
వేసుకుంటే ఖచ్చితంగా రేట్ అయితే వస్తుంది సార్. అది అదే సార్.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
నమస్తే సార్.
ఇది రామకృష్ణ గారు చెప్తా ఉన్నది. ఒక ఎకరం నుంచి 40 టన్నులకు పైగా వంకాయ పండించారు గత 8 నెలల నుంచి. 8 నెలల క్రితం ఏప్రిల్ నెలలో నాటుకున్న వంగ తోటలో మనం ఉన్నాము. ప్రతి వారము 2 సార్లు వంకాయ కోయాల్సి ఉంటుంది. అయితే సూర్యాపేట మార్కెట్లో ఆ రోజుకు ఒక 5 క్వింటాల కంటే ఎక్కువ పంటను తీసుకునే కెపాసిటీ లేదు కాబట్టి కోసిన ప్రతిసారి 2 టన్నుల వరకు దిగుబడి వస్తుంది కాబట్టి వారంలో 4 రోజులు, 5 రోజులు, ఒక్కోసారి వారంలో 6 రోజులు కూడా రోజుకు 5 క్వింటాల చొప్పున పంట కోసి తీసుకెళ్ళాము. దానివల్ల ఆ మార్కెట్ను బ్యాలెన్స్ చేయగలిగాము డిమాండ్ అండ్ సప్లై మధ్య అనేది వాళ్ళు చెప్పుకొస్తున్నారు. సో హైయెస్ట్ అంటే ఒక్కోసారి కేజీకి 60 రూపాయలు, 70 రూపాయలు కూడా ధర వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. తక్కువలో తక్కువ అంటే మొన్నటి వరకు అయితే 30 రూపాయలు లీస్ట్ ధర ఉండేది. ఇప్పుడు నిన్న ఈ రోజు మాత్రం కేవలం 10 రూపాయలకే ధర వెళ్తోంది అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈరోజు కూడా వాళ్ళు కటింగ్ చేశారు, సాయంత్రం కావస్తుంది, ఇప్పటికే 5 అయింది. ఆ కటింగ్ కూడా కంప్లీట్ అయింది. 53 బ్యాగులు కట్ చేశారు. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి 15 కేజీల బరువు తూగుతుందని చెప్తున్నారు. అంటే సుమారుగా 8 క్వింటాల వరకు ఈరోజు కూడా పంట కోశారు. సో ఆ పంటనంతా కూడా ఈరోజు ఎక్కడికి పంపిస్తున్నారు మీరు?
ఈరోజు ఇక్కడ మార్కెట్కి కాకుండా ఫస్ట్ టైం మిర్యాలగూడ పంపిద్దాం అనుకుంటున్నాం సార్.
సో సూర్యాపేట మార్కెట్లో ధర రావడం లేదు కాబట్టి మిర్యాలగూడకు వీళ్ళకి కొంచెం సమీపంగా ఉండే పట్టణం కాబట్టి మిర్యాలగూడకు పంపిస్తే అక్కడ ఏమైనా ధర అధికంగా వస్తుందేమో అని అంచనాతో ఆ విధంగా పంపిస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం 15 లక్షల రూపాయల వరకు పంట తీసినట్టుగా వారి దగ్గర వాళ్ళు దాచుకున్న రెసిప్ట్లను బట్టి తెలుస్తుందని చెప్తున్నారు. ఇప్పటి వరకు పెట్టుబడి కూడా భారీగానే పెట్టారు. ఎందుకు పెట్టారు అని అంటే ఆ ధర బాగా వెళ్తోంది కాబట్టి పంట దిగుబడి తీస్తే మార్కెట్లో మంచి ధర వస్తే మంచి లాభం కూడా వస్తుందన్న అంచనాతోటి ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా పెట్టుబడి పెట్టుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను తోటని అని చెప్తున్నారు. సాధారణంగా వంకాయ సాగు చేస్తున్న రైతులందరినీ కూడా పుచ్చు అనే సమస్య వేధిస్తూ ఉంటుంది. కాయకు పుచ్చు వచ్చేసి చాలా వరకు పనికి రాకుండా వెళ్ళిపోతుంటాయి. పుచ్చు వచ్చిన తర్వాత నివారించుకోవడం చాలా కష్టం అవుతుంది కాబట్టి ఆ సమస్య రాకముందే జాగ్రత్తగా మందులు స్ప్రే చేసుకుంటూ కూడా మేము తోటని కాపాడుకుంటూ వచ్చామనేది వారు చెప్తా ఉన్నారు. సో అలా ప్రతి వారం కూడా ఆ పంట కోయడానికైతేనేది, అదేవిధంగా ఎలాంటి తెగులు రాకుండా సంరక్షించుకోవడానికి, అదేవిధంగా చేను ఏపుగా పెరగడం కోసం డ్రిప్పులో ఇచ్చుకున్నటువంటి కొన్ని ఎరువులు ఇలా కలుపుకొని ప్రతి వారం దాదాపు 16,000 రూపాయలు అంటే నెలకు 64,000 రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు పెట్టుకొని గత 6 నెలల నుంచి వీళ్ళు పంట దిగుబడి కోసం ప్రతి నెల పెట్టుబడి పెడుతూనే వస్తున్నామని చెప్తున్నారు. మొత్తంగా 5 లక్షల రూపాయల వరకు ఇప్పటి వరకు పెట్టుబడి పెట్టుకుంటే 15 లక్షల రూపాయల వరకు దిగుబడి తీసుకున్నారు. ఒక 10 లక్షల రూపాయల లాభం కూడా తీసుకున్నారు. ఇది చాలా అద్భుతమైన అంశంగా ఇంతకుముందే చెప్పాం. ఎందుకంటే అందరికీ అన్ని సందర్భాల్లో ఇంత అద్భుతమైన ఫలితం రాదు. ఒకవేళ దిగుబడి భారీగా వచ్చినా మార్కెట్లో ధరలు ఒక్కోసారి తక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో లాభం మిగలకపోవచ్చు. ఒక్కొక్కసారి మార్కెట్లో ధరలు అధికంగా ఉన్నా కూడా తోటను సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతే దిగుబడి కూడా కొంత తక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎంత బాగా మెయింటైన్ చేసినా వాతావరణం కూడా అనుకూలించక వర్షాలు అధికంగా రావడం వలనో, లేదా వర్షాలు తక్కువగా రావడం వలనో, మంచు కురవడం వలనో, చలి ఎక్కువగా ఉండడం వలనో, ఇలాంటి అనేక కారణాలతోటి కూడా పంట దిగుబడి మీద ప్రభావం చూపించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వీళ్ళు మాత్రం ఈ మొక్కల్లో ఈ ప్రాంతానికి అనుకూలంగా ఉండే వెరైటీని ఎంచుకొని వేసుకున్నామని చెప్తున్నారు. అంటే ఎక్కడైనా వంకాయ కానీ ఇతర పంటలు కానీ సాగు చేసినప్పుడు ఆయా ప్రాంతాల మార్కెట్లో ఏ పంటను ఎక్కువగా ఏ రకమైన వెరైటీలను ఎక్కువగా తింటున్నారో తెలుసుకొని అట్లా ఉన్న వాటిని వేసుకోవాలి. ఈ పొడుగు వంకాయ కదా ఇదని అనుకుంటే కాదు, ఇందులోనే అనేక రకాలు ఉంటాయి కాబట్టి అవి ఏవి మన మార్కెట్లకు, మనకు సమీపంగా ఉండే మార్కెట్లకు వెళ్తున్నాయో కూరగాయల మార్కెట్లో వెరిఫై చేసుకుంటే తెలుస్తుంది. ఆయా వెరైటీలను మాత్రమే వేసుకుంటే స్థానికంగా ఉండే మార్కెట్లో అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా హైదరాబాదు, విజయవాడ, గుంటూరు ఇలాంటి మార్కెట్లకు పంపించాలి దూరంగా పెద్ద మొత్తంలో సాగు చేసి అనుకున్నప్పుడు ఆయా మార్కెట్లలో ఏ వెరైటీలు నడుస్తుంటాయో అది కూడా తెలుసుకొని దానికి అనుకూలంగా మాత్రమే వేసుకోవాలి. సో వీళ్ళు మాత్రం ఇక్కడ సూర్యాపేట మార్కెట్కి అనుకూలంగా ఉండే వెరైటీ వేసుకున్నామని చెప్తున్నారు. అదేవిధంగా నార్మల్ నర్సరీలో పెంచిన మొక్కలు కాకుండా అంటుకట్టించిన మొక్కలు కూడా తీసుకొచ్చుకొని వేసుకున్నామన్నారు. దానికి ఖర్చు కూడా చాలా అయింది. సాధారణంగా నర్సరీలో పెంచిన మొక్క 50 పైసలకు ఒకటి దొరికితే అంటుకట్టించిన మొక్కలు కావడం వలన, గ్రాఫెట్ ప్లాంట్ కావడం వలన ఒక్క మొక్కకు వచ్చేసి 10 రూపాయలు పడిందని చెప్తున్నారు. మొత్తం 2000 మొక్కలు వేసుకునే ఈ స్థలంలోనే వీళ్ళు 3000 మొక్కలు తెప్పించుకోవాల్సి వచ్చింది. తర్వాత పోతా ఉంటే కొన్ని తెచ్చుకొని వేసుకున్నారు. అయినప్పటికీ 1400 1500 మొక్కల వరకు చనిపోయాయి. కేవలం 1600 మొక్కలు మాత్రమే ఇప్పుడు పెరిగి పెద్దయి ఖాతానిస్తున్నాయి అనేది కూడా వారు చెప్తున్నారు. సో అన్నిసార్లు గ్రాఫ్టెడ్ ప్లాంట్లు వేసుకుంటే కూడా ఇంతే తరహాలో ఫలితం వస్తుందా అంటే దానికి కూడా ఎవరు అవును అని చెప్పలేని పరిస్థితి ఉంటుంది. కాకపోతే చెట్టు వేసుకోవడమే కాదు, దాన్ని మెయింటైన్ చేసుకోవడం మీద కూడా వచ్చే దిగుబడి ఆధారపడి ఉంటుందనేది రామకృష్ణ గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా చేయాలనుకుంటే కేవలం ఇలా వేసుకోవడం వల్లనే బాగా దిగుబడి వచ్చిందనో, అలా చేయడం వల్లనే బాగా దిగుబడి, ఈ విత్తనము, ఆ వెరైటీ, ఆ విధానము అనేది కాదు. మనం ఎంతవరకు బాగా చేసుకుంటున్నాం, ఎంత జాగ్రత్తగా తోటను పర్యవేక్షిస్తున్నాం అనే విషయం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా వాతావరణ పరిస్థితులు కూడా ప్రభావం చూపిస్తాయనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే. ఇది ఫస్ట్ టైమే కదా మీరు వంకాయ వేయడం అయితే?
First time sir.
మంచిగా వచ్చింది.
ప్రతిసారి బీర వేసేవాళ్ళం. త్రూ అవుట్ ఇయర్ వచ్చేటట్టు బీర వేసేవాళ్ళం. మొత్తం ఒకటేసారి స్టెప్ బై.
Step by step.